Welcome to Competitive Universe YouTube channel. మనం లాస్ట్ వీడియోలో 1981-82 ప్రీవియస్ పేపర్స్ చూసాం. ఈరోజు మనం 83 నుంచి చూస్తాం. మొదటి బిట్టు, ఎవరిని స్థానిక ప్రభుత్వాల సంస్థల పితామహుడిగా పిలుస్తారు? Lord Canning, Lord Ripon, Lord Lytton, Lord Mayo. So ఎవరిని స్థానిక సంస్థల పితామహుడిగా పిలుస్తారంటే లార్డ్ రిప్పన్. సెకండ్ బిట్, పంచాయతీరాజ్ సంస్థలు ముఖ్యంగా నిధుల కోసం వేటి మీద ఆధారపడతాయి? స్థానిక పన్నులు, ఆస్తి పన్నులు, ప్రభుత్వ ఆర్థిక సాయం, ప్రత్యేక పన్నులు. ప్రభుత్వ ఆర్థిక సాయం మీద పంచాయతీరాజ్ సంస్థలు అనేటివి ఆధారపడతాయి అన్నమాట. భారతదేశంలో లోని రాష్ట్రాలను ఏ సంవత్సరంలో భాషా ప్రాతిపదికన పునర్వ్యవస్థీకరించారు? 1956లో, అంటే ఆప్షన్ 3 కరెక్ట్. క్రింది వానిలో ఏది వ్యక్తి యొక్క స్వేచ్ఛకు రక్షణ ఇస్తుంది? కొన్ని రిట్స్ ఉన్నాయి. వ్యక్తి రక్షణకు సంబంధించిన రిట్ ఏది అని అడుగుతున్నారు. Mandamus, habeas corpus, quo warranto, certiorari. So మనకి ఇక్కడ వ్యక్తి రక్షణకు సంబంధించిన రిట్ ఏది అంటే హేబియస్ కార్పస్. రాష్ట్రపతి ఎవరి సలహా ద్వారా రాష్ట్ర గవర్నర్ను నియమిస్తాడు? సో ప్రధానమంత్రి సలహా ద్వారా నియమిస్తారన్నమాట. So option 3 correct. Sarkaria commission ఎందుకు ఏర్పాటు చేశారు? సో కేంద్ర రాష్ట్రాల సంబంధాలను పరిశీలించడానికి సర్కారియా కమిషన్ ఏర్పాటు చేశారు. ఏ ప్రాంతీయ పార్టీకి 7వ లోక్సభలో అత్యధిక ప్రాతినిధ్యం ఉండినది? 7వ లోక్సభలో అత్యధిక ప్రాతినిధ్యం ఉన్న పార్టీ ఏదంటే DMK. So option 2 correct. క్రింది ఏ చట్టపరమైన బిల్లును గవర్నర్ తన వద్ద అంటి పెట్టుకొని ఉండటానికి వీలు లేదు? సో జమ్మూ కాశ్మీర్ పౌరసత్వం అన్నమాట. So option 3 correct. Jammu Kashmir పునరావాస చట్టం దీనికి సంబంధించినది. 1947లో ఇండియా వదిలి వెళ్ళిపోయిన వారి గురించి ఈ పునరావాస చట్టం తెలియజేస్తుందండి. So option 2 correct. భారతదేశంలో నాగాల్యాండ్ రాష్ట్రంను స్టేట్ అని ఎందుకన్నారు? ఎందుకంటే ఇది సార్వభౌమత్వాన్ని కలిగి ఉండకపోవడం వల్ల దీన్ని స్టేట్ అని పిలవరు. రాజ్యాంగంలోని ఏ భాగం రాజ్యాంగ నిర్మాతల యొక్క మనసును మరియు ఆలోచనలను ప్రతిబింబిస్తుంది? ప్రాథమిక హక్కులు అండి.
క్రింది ఏ సభలో సభ్యుడు కాకున్నా ఆ సభకు అధ్యక్షత వహిస్తారు? సో రాజ్యసభలో మాత్రమే సభ్యుడు కాకుండా ఆ సభకు అధ్యక్షత వహిస్తారు. క్రింది వానిలో ఏది సామాజిక న్యాయం ఉదాహరణ? మీసా చట్టం. సో ఇక్కడ మనకు కొన్ని సూచనలు ఇచ్చారు. నిశ్చిత వాక్యం ఏ అంటున్నారు, ఆర్ అంటే రీజన్ అంట. సో ఈ సందర్భంలో కొన్ని సంకేతాలు ఇచ్చారు మనకి. సో రెండు క్వశ్చన్లు ఇచ్చాడు దీనికి. 14వ క్వశ్చన్, ఇందిరాగాంధీ డచ్ ప్రభుత్వం నుంచి Commander of the Order of the Ark of Noah అవార్డును అందుకున్నారు. హేతు రీజన్ ఏంటి అంటే భారతదేశ ప్రధానిగా ఇందిరాగాంధీ ఉండడం వల్ల అవార్డు వచ్చింది అంటున్నారు. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ 4 ఇదండి. ఏ మరియు ఆర్లు విడివిడిగా వాస్తవం, రెండు వాస్తవాలే, బట్ ఏకి ఆర్ సరైన వివరణ కాదనమాట. అదేవిధంగా 15వ బిట్టు చూస్తే భారతదేశానికి 1947లో బ్రిటన్ స్వాతంత్రం ఇచ్చింది. హేతు ఏంటంటే ప్రపంచ యుద్ధం 2 తర్వాత బ్రిటన్ బలహీనపడింది. సో దీనికి కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే ఏ మరియు ఆర్లు రెండు విడిగా వాస్తవాలే, ఏకి ఆర్ సరైన వివరణ. సో మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇది 1983 పేపర్ అండి. ఇప్పుడు నెక్స్ట్ మనం 1984 పేపర్కి వస్తున్నాం. మొదటి బిట్టు, రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్ కలిగి ఉన్న అంశాలు ఏంటంటే రాజ్యాంగం చేత గుర్తించబడిన 15 భాషలు. సో అప్పుడు అండి ఇప్పుడు జనవరి 7, 2004న అమల్లోకి వచ్చిన 92వ రాజ్యాంగ సవరణ ద్వారా 4 భాషలను చేర్చడం వల్ల 22కు చేరింది. సో టోటల్గా ప్రజెంట్ 22. సెకండ్ బిట్, కొన్ని ఇక్కడ జతపరిచే ఆప్షన్స్ ఇచ్చారు. ప్రధాన ఎన్నికల commissioner, Rajya Sabha deputy chairman, EAC chairman, ఇలా 3 ఆప్షన్స్ ఇచ్చారు. సో మనకు ఆప్షన్ 4 కరెక్ట్ అంటే ఇక్కడ ఏ అంటే 4. ప్రధాన ఎన్నికల కమిషనర్ రాష్ట్రపతి చేత నియమించబడతాడు. B 1 Rajya Sabha deputy chairman అనే అతను రాజ్యసభ సభ్యుల ద్వారా ఎన్నికవుతారు. సికి 3 పిఏసి చైర్మన్ లోక్సభ ద్వారా ఎన్నికవుతారు. ఒక బిల్లు ద్రవ్య బిల్లు అవునో కాదో ఎవరు నిర్ధారిస్తారు? లోక్సభ స్పీకర్ నిర్ధారిస్తారండి. Option 1 correct. 15 August 1947 దాని గురించి ఇచ్చాడు. భ్రమలు తొలగించిన వ్యక్తిగా సంతోషంగా ఉన్నారంట ఆప్షను.
ఫిఫ్త్ క్వశ్చన్, భారత రాజ్యాంగ ప్రవేశిక పీఠికలో ఉన్న అంశాల గురించి అడుగుతున్నారు. భారతదేశ ప్రజలమైన మనం మన రాజ్యాంగ సభ దత్తత అభినయించి మనకు మనమే సమర్పించుకుంటున్నాం అని ఉంటుంది. సో ఆప్షన్ 4 కరెక్ట్. మిగతా 3 ఆప్షన్స్ అబ్జర్వ్ చేయొచ్చు, ఏదో ఒక మిస్టేక్ ఉంటుంది. పార్లమెంటు ఉభయ సభల్లో సభ్యుడు కానప్పటికీ సమావేశంలో పాల్గొనేది క్రింది వానిలో ఎవరు అంటే అటార్నీ జనరల్ మాత్రమే ఆ విధంగా పాల్గొనవచ్చు మనం. 1960 తర్వాత భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు ఏర్పడ్డాయి. వాటిలో కొన్ని రాష్ట్రాలను కింద ఇవ్వబడ్డాయంట. హర్యానా, సిక్కిం, నాగాలాండ్, మేఘాలయ. పైన పేర్కొన్న రాష్ట్రాలను అవరోహణ క్రమంలో నియామకాలను ఎవరు చేపడతారండి? అవరోహణ క్రమంలో రాయమంటున్నారు. 1960 తర్వాత ఏర్పడిన రాష్ట్రాలు ఏంటని CADB. C అంటే నాగాలాండ్, తర్వాత హర్యానా, డి అంటే మేఘాలయ, తర్వాత సిక్కిం. ఈ విధంగా ఏర్పడ్డాయి. ఆల్ ఇండియా సర్వీస్ నియామకాలను ఎవరు చేపడతారు? రాష్ట్రపతి. ఆల్ ఇండియా సర్వీస్ నియామకాలను ఎవరు చేపడతారు అంటే UPSC అండి, చిన్న మిస్టేక్ ఇది. కేంద్ర రాష్ట్ర ఆర్థిక వనరుల పంపిణీపై సిఫారసులు చేసేది ఎవరు? ఆర్థిక సంఘం. సో మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఆర్థిక మంత్రి, ప్రణాళికా సంఘం, ఆర్థిక సంఘం, సర్కారియా కమిషన్ అని ఉంది. సో ఈ మూడిట్లో కరెక్ట్ మనకి ఆర్థిక సంఘం అనేది ఆర్థిక వనరులపై పంపిణీపై సిఫారసు చేస్తుందన్నమాట. నెక్స్ట్ బిట్, ఎవరు ప్రత్యక్ష పర్యవేక్షణలో లోక్సభ సెక్రటేరియట్ ఉంటుంది? ఎవరి ప్రత్యక్ష పర్యవేక్షణలో లోక్సభ సెక్రటేరియట్ ఉంటుంది అంటే పార్లమెంటరీ వ్యవహారాల శాఖ. పంచాయతీరాజ్ వ్యవస్థను ఏ భావజాలంతో ఏర్పాటు చేశారంటే ప్రజాస్వామ్యాన్ని వికేంద్రీకరించడానికి పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. So option 1 correct. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ప్రజల సహకారం మరియు వారు కార్యక్రమాల్లో పాలు పంచుకోనట్లయితే ప్రజాస్వామ్యం విఫలమవుతుంది. ఇది దేని తెలుపుతుంది అని ఉంది. ప్రజలు కార్యక్రమాల్లో పాల్గొని వారి సహకారాన్ని ప్రభుత్వానికి అందిస్తారన్నమాట. సో ఆప్షన్ 3 కరెక్ట్. క్రింది వాటిలో సరి అయినది ఏది? కింద ఆప్షన్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. లోక్సభను 5 సంవత్సరాల కంటే ముందే రద్దు చేసుకోవచ్చు. సో మిగతా 3 ఆప్షన్స్ రాంగ్, ఒకసారి చదవండి. సో మనం ఈ వీడియోలో 2 పేపర్స్ చూసాం. వీడియో లెంత్ ఎక్కువగా అవుతుంది కాబట్టి వీడియో స్టాప్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో 1985 నుంచి చూస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్ సర్కిల్కి షేర్ చేయండి.